Welcome to Channel five News.
కొంతమంది మిత్రులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నా పాత మిత్రులు, వ్యక్తిగతంగా ఇప్పుడు కూడా మిత్రులే అనుకో, పార్టీ పరంగా పాత మిత్రులు, నా గురించి నా పేరు తెలియనట్టు బెల్లం పెస్ బెల్లం ముందు బెల్లం, తర్వాత బెల్లం చింతపండు, ముత్తులు లేచి నా బెల్లం తెంపింది. ప్రతివాడికి నా బెల్లమేనా? బెల్లం చింతపండు అనేది వ్యాపారము, నా వృత్తి అది. ఆ వృత్తిలో వ్యాపారం చేసి ఎంతో మందిని బతికిస్తున్నా నేను. సమైక్యాంధ్రలో రెండుసార్లు ఉద్యమాలు చేసి లక్షలు ఖర్చు పెట్టాను నా బిడ్డల సొమ్ము. కావల్లో గాంధీ విగ్రహం లేటుని లక్షల రూపాయలు పెట్టి కొంతమంది మిత్రులతో కలిసి కొంతమంది డొనేషన్ ఇచ్చినా ఎక్కువ శాతం నా సొంత డబ్బు పడింది. గాంధీ బొమ్మ పెట్టా. అక్కడ కూర్చున్న మిత్రులు కూడా చాలా మందికి నేను డబ్బులు ఇచ్చున్నా, కానీ ఇచ్చింది ఈ చేతితో ఇస్తే ఈ చేతికి తెలియని నేను. ఈ చేతి జేబులో ఉంటుంది, ఈ చేతి చేతి బయట ఉంటుంది. ఆ బెల్లం చింతపండు అమ్మిన డబ్బుతోనే వచ్చిన ఆదాయంతోనే ఇవన్నీ చేశాను నేను. నా వ్యాపారం ఎందుకు మాట్లాడతారా? సరే, నేను బెల్లం చింతపండు అమ్ముతున్నా, నువ్వేం చేస్తున్నా? నీ వ్యాపారం ఏంది? నోకియా కంపెనీ, పిఎం మోటార్సా, లేకపోతే అప్పు కంపెనీ? ఏం కంపెనీ దగ్గర చేస్తున్నారు? కారులో తిరుగుతున్నారు. నేను ఈరోజు కారులో ఏజెన్సీ పెట్టే శక్తి నాకుంది, కానీ నా కారు లేదు. నేను ఎప్పుడు జనాలు తిరగాల. మా గురువుగారు యానాశెట్టి గారు చెప్పారు నాకు ఆ మాట. దూరం పోతా ఉంటే అందరు పలకరిస్తారు నన్ను. అటువంటి మైండ్ సెట్ కల్లా ఉంది. అటువంటి వదిలేసేసి బెల్లము, బెల్లం చింతపండు వ్యాపారాల గురించి ఎందుకు మాట్లాడతారా? వృత్తుల గురించి మాట్లాడబాకండి. పుట్టగతులు ఉండవు మనకు, పుట్టగతులు ఉండవు మనకు. ఇంకొకసారి ఆ వృత్తి గురించి మాట్లాడబాకండి. ఇంకొకటి, ఆ పైలాన్ ప్రాజెక్టు పడగొట్టినందులో కొంతమంది విలేకరులతోటి ఆయన నేనేదో వాళ్ళకేదో సేవ చేసినట్టు, నేనేదో వాళ్ళ దగ్గర తీసినట్టు, నేనేదో వాళ్ళకి డిన్నర్లు ఇచ్చినట్టు. డిన్నర్లు ఎప్పుడు ఇస్తుంటా? ఎవడొచ్చి ఎవరు డిన్నర్లు ఇస్తుంటా? అదే అదే మరి పెద్ద నాకు నాకు ఇదేం కాదు, నాకేం కొత్త కాదే. నీతిగా పనిచేస్తా, నిజాయితీగా ఉంటా. మీకు దమ్ము ధైర్యం ఉంటే, మూతి మీద మేస ఉంటే, నేను ఆ సందర్భంలో ఉన్నానని కానీ, నాకు ఆ సబ్జెక్టు తెలుసని కానీ మీకు దమ్ముంటే రేపు పదకొండు గంటలకి కనుగొన ముగ్గురికి రండి. నా నేను నా తెల్ల బట్టలతోటి వచ్చి తలంటు స్నానం చేసి నా చేతిలో కర్పూరం కాలిపోతున్నా కూడా చేతిలో కర్పూరం చేస్తా. అమ్మ నన్ను కాలనీదు, నిజాయితీ పొరుని కాబట్టి. మీకు దమ్ముంటే నేను రేపు పదకొండు గంటలకి నేను కనుగొన ముగ్గురు దగ్గర కూర్చొని ఉంటా. ఇప్పుడు లేకుండా ఎందుకు నువ్వు అటువంటి మాటలు మాట్లాడుతూ?
ఓకే, ఒక సహాయం చేస్తామయ్యా, సహాయం చేస్తే దాన్ని ఏదో చూస్తామా? నేను నలుగురు విలేకరులు వేసినారు లోపల, నలుగురు విలేకరులు ముగ్గురు నా బాధితులే. ఒక పిల్లడు కొత్తగా వచ్చి నాకు తెలియదు పాపం, ఆ ముగ్గురు గురించి ఏదో విధంగా చేసి ఉన్నా నేను, అది నా వ్యక్తిగతమే. అంతేగాని ఏదో మసిపూసి మారేడు కాయ చేసి శెట్టి గారి పిల్లోని కదా అని భయపిస్తే పాత గాంధీని కాదు రెండో షాపు చూపించేదానికి జంజం కూడా తీసి పని పాత పొట్టి శ్రీరాములు కాదు స్టాప్ వేసి కూర్చుని నిరాకర తీసి చేసేదానికి కొత్త నిలుస్తున్నా నా జోలికి కాదు. ఎందుకంటే నేను నిజాయితీగా ఉంటా. ఇంకోటి కూడా చెప్తున్నా, సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ, నేను వైఎస్ఆర్ పార్టీకి అసలు ఓటేలా. ఒక ఎలక్షన్లో బీదా మస్తాన్ రావు చేశా, మున్సిపాలిటీ ఎలక్షన్లో ముందే పోయా. రెండో ఎలక్షన్ విష్ణువర్ధన్ గారికి చేశా. తర్వాత విష్ణువర్ధన్ గారు ఓడిపోయిన తర్వాత ప్రతాప్ రెడ్డి గారే స్వయంగా ప్రసాద్ నువ్వు అక్కడ ఉండవు నా కాడికి వచ్చా అన్నాడు. నేను ఇప్పుడు రానన్నా, ఈ సందర్భం మంచిది కాదని అన్నాను. తర్వాత పుట్టినరోజు అప్పుడు మీ పుట్టినరోజు నా పుట్టినరోజు చేరమన్నాడు, నేను చేరనన్నా. తర్వాత ఆరు నెలల నుంచి ఒకటే విధంగా సుకుమార్ రెడ్డి మీరు ఫోన్ చేస్తే ఆ రోజు నేను వచ్చా. ఎందుకు వచ్చా?
ఓటు రోడ్ వైఎస్ఆర్సీపీ ఎట్లా అవుతున్నాయా? కాదు,
నేను ఎందుకు వచ్చా? నేను ఎందుకు వచ్చా?
ఓటు వేయలేడు వైఎస్ఆర్సీపీ.
నేను ఎందుకు వచ్చా? ఆ రోజు కూడా ఎవరన్నా మిత్రులు పోలీసు పని స్టేట్ ట్యాక్స్ పని ఏదైనా ఉంటే చేసుకోవచ్చు, నేను వాళ్ళకి ఉపయోగపడతాను కదా, ఒక అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాను కాబట్టి ఇచ్చా. అక్కడి నుంచి మీ యొక్క అక్కడ ఉండే పరిస్థితులు నచ్చక ఆ వాని గుట్టు ఈని గుట్టు ఈని లోపలే వాని లోపలే అది దోచుకున్నాం ఇది దోచుకున్నాం ఇదే పని నేను చూసి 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 గాంధీ మహాత్ముడి ఆశయాలతో పుట్టినోని కాబట్టి నాకు నచ్చక రెండు సంవత్సరాల క్రితమే కృష్ణారెడ్డి గారి దగ్గరకు వచ్చి నేను బ్రహ్మ వెంకటేశ్వర బ్రహ్మోత్సవానికి వచ్చినప్పుడు చెప్పా, అన్నా ఇరవై వేలతో గెలుస్తారు మీరు మీరు దండనన్న వస్తామన్నాడు, వస్తానన్న. అదే రెండు సంవత్సరాల క్రితం నాకు నా గృహ ప్రవేశం లేటెస్ట్గా నేను రీమోడల్ చేస్తే గంట సేపు నా ఇంట్లో ఉన్నాడు. ఆ రోజు అందరు లెక్కేసారు, తిరుపతి ప్రసాద్ అవుట్ కృష్ణారెడ్డి గారి క్యాండిడేట్ అయితే. నేను సంవత్సరం క్రితం కూడా చెప్పాను నేను, చాలా మంది చెప్పినా కృష్ణారెడ్డి గారు వదిలే ప్రసాద్ మనోడు, ప్రసాద్ మన దగ్గరికి వస్తాడు వదిలేయమన్నాడు. మీ లెక్క మీ ఆ పద్ధతులు నచ్చక, ఆ దౌర్జన్యాలు నచ్చక తర్వాత ఎలక్షన్లో నేను వస్తుంటే నా బిడ్డని బెదిరించారు, నన్ను చంపేస్తామన్నారు, గెలిచిన తర్వాత రౌడీ షీట్ పెడతామన్నారు, నన్ను రాత్రి రాత్రి ఇంట్లో చెప్పుకుని లేకపోతే జైల్లో చేస్తా, జైలు ఎదుర్కొనే ఆరు నెలలు పడద్దంట. ఒక మిత్రుడు ఆయన ద్రోణాల వెంకట్రావు, ఆయన పోయి పాదత్య నాగరాజు వెంకట్రావు వచ్చి అయ్యా మాకు జలధరిస్తుంది అయ్యా ప్రసాద్ గురించి మాట్లాడి, నా బొచ్చు ఏమవుతుందా, చస్తే అనుకుంటే అవుతుంది. మనకన్నా పెద్ద పెద్ద మేధావులు చచ్చిపోయి విగ్రహాలు అయి ఉన్నారు పాపం, వాళ్ళకన్నా మనం పెద్ద లెక్క. జలధరిచ్చేస్తుంటే ఊళ్ళు ఏం జలధరిచ్చేది, ఏం చేస్తారే? మనిషికి అత్యంత ప్రమాదకరమైన ప్రాణం, ఆ ప్రాణం పోయిన తర్వాత ఇంకేముందా? ఏమి లేదు. రెండు రోజులు ఇంట్లో పిల్లం కూడా టీవీ చూడకుండా అయ్యో తెల్లవారులో అబ్బా ఈ సీరియల్ భలే ఉందా నిన్న మిస్ అయిపోయింది.
అంటే నేను నేను పోయాను కదా, టీవీ చూసి ఉంటాను అనమాట. అటువంటి కాలంలో బతుకుతున్నాం. అక్కడ ఉన్న నాలుగు రోజులు కూడా మరో కరోనా రానియకుండా మీ దెబ్బకి నీతిగా నిజాయితీగా బతకండి. ఇంకొకటి, కృష్ణారెడ్డి గారి నుంచి మాట్లాడుతున్నారు. పది సంవత్సరాల నుంచి మీరు చేయలేకపోతే తుమ్మలపేట రోడ్డు గాలికి వదిలేశారు. మీరు గుంతలు దొరికితే ఆయన గుంతలు పోడుస్తున్నారు. సిక్స్ లైన్స్ రోడ్డు మేము తెచ్చామన్నారు. ఈరోజు ఆయన తెచ్చి వేస్తున్నాడు. కాంట్రాక్టర్లకి మీరు డబ్బులు రాకపోతే ముందుగా నేను ఇస్తానని చెప్తున్నాను, ధైర్యం ఇస్తున్నాడు. అదేవిధంగా రేపు ట్యాంక్ బండ్ మనకు తయారవుతుంది మందాడి చెరువు. మన ఇంటి ముందు గుంతలు పడి దమ్మ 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 శ్రీదేవి ఆ కళ్యాణ మండపంలో పెళ్ళిళ్ళు అయితే రాత్రిపూట పెళ్ళిళ్ళు ఎగ్గొట్టేవాళ్ళు. ఏంటంటే ఏడు గుంతుందో ఏడు నీళ్ళు ఉందో దెబ్బకి పోలేక ఏడు పడితే కాళ్ళు అయితే విజయాస్పేటలో పోవాలని భయపడి చచ్చి పాప మా కళ్యాణ మండపం కూడా జనాలు పోయేవాళ్ళు కాదు. అటువంటి పరిస్థితుల్లో మగ్గి మగ్గి మగ్గితే భారతదేశానికి స్వాతంత్రం యుద్ధం చేస్తే వచ్చింది. ఇక్కడ మామూలు యుద్ధం చేస్తే రాలా కావలికే. బీభత్సమైన బురదలో పుల్లారు వీళ్ళందరూ, గుంతల్లో దిగారు వీళ్ళందరూ. అన్ని చేస్తే ఇక్కడ స్వాతంత్రం వచ్చింది. జనాలు ఉక్కిరి బిక్కిరి మీద చేసి యుద్ధం చేసి యుద్ధం చేస్తే ఇక్కడ స్వాతంత్రం వచ్చింది. స్వేచ్ఛగా ఈ రోజున బతుకుతున్నారంటే పది నెలల రెండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ, నేను ఆ పార్టీలో ఉన్నప్పుడు నాకు తెలుసు కదా, మనం చేసిన ఏమేమి మారణ కాండలు దమన కాండలు. రెండు సంవత్సరాలు పరారైపోయారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. బీభత్సం సృష్టించారు ఆ రోజున. ఎవరు చెప్తే వినేవాళ్ళు కాదు, మీకు నచ్చింది చేయటం అంతే. కానీ ఈరోజు గెలిచిన తర్వాత రెండు నెలల నుంచే రెండు నెలల నుంచే మీరన్నీ కూడా మీరు ఇలా రెండు నెలల నుంచే మీరు స్వేచ్ఛగా తిరుగుతున్నారుగా. రెండు నెలల నుంచి మీరు స్వేచ్ఛగా ఎమ్మెల్యే గారి మీద పోస్టులు పెడుతున్నారు, పార్టీ మీద పోస్టులు పెడుతున్నారు, ఇష్టానుసారంగా మార్పిచ్చేసి పోస్టులు పెడతా ఉన్నా ఎక్కడా కూడా అధినాయకులు కానీ ఉన్న నాయకులు కానీ ఏ ఒక్కరు కూడా కక్ష తీసుకునే కార్యక్రమాలు లేకపోతే మరొక, ఎందుకంటే ఆయన కాన్సెప్ట్ అభివృద్ధి. నేను నూట డెబ్బై ఐదు నియోజకవర్గ ఒక ప్రత్యేకతను స్థాపించ చేయాలా, కావాలని కనకపట్నం చేయాలా అనే విధంగా చేస్తున్నాడు. కానీ ఆ విధంగా దమనకాండలు ఆ విధంగా చేసే పని మీరు స్వేచ్ఛగా తిరుగుతారు, మీరు స్వేచ్ఛగా మాట్లాడతారా? ఇంక నుంచైనా ఇంక ఇంక నుంచైనా ఎన్ని మానేసి కావలిలో జరుగుతున్న మీరు ఎన్ని అడ్డంకులు వేసినా, అరచేతులు ఆపినా, పురచేతులు ఆపినా ఆయన చెయ్యాల్సిన పని పని చేస్తూనే ఉంటాడు. మీరు పడగొడతారు, ఆయన నిలబెడతాడు. ఆడ తోపం పడగొట్టారు, మీరు ముక్కలు ముక్కలు చేశారు. నిలువెత్తున జెండా పెట్టి మంత్రులు వచ్చినా ముఖ్యమంత్రులు వచ్చినా ఎవరు వచ్చినా సెల్యూట్ అని చెప్పే విధంగా తలెత్తుకుని తిరిగి తిరిగే విధంగా చేశాడు ఆయన. తలెత్తుకునే విధంగా, తల దించుకునే విధంగా చేయాల. అందుకని ఇంక నుంచి కూడా వ్యక్తిగత జీవితాలతోటో వ్యక్తిగత వ్యాపారాలతోటో అవన్నీ మాట్లాడకుండా రాజకీయంగా రాజకీయంగా ఉంటే మాట్లాడకుండా ఆయన చేసే అభివృద్ధికి సహకరించండి. ఈ కావలిని కనకపట్నం చేసేదానికి అందరం కూడా మీరు కూడా వచ్చి స్వీకరించి కావలిని మంచి బ్రహ్మంగా యొక్క చెప్పినటువంటి కాలజ్ఞానాన్ని మనం కూడా అది అది అబద్ధం కదా అని చెప్పి నిజమని చేసేదానికి మీ అందరూ సహకరించమని చెప్పి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.